ఎంతో ఆధ్యాత్మిక గ్రామమైన అర్తమూరు గ్రామంలో లోక సుభిక్షం కొరకు ఆధ్యాత్మికవేత్త S B S R charitable trust chairman Satti Bulliswamireddy కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ సత్యలక్ష్మణ సప్తర్షి నవగ్రహ వనారామం ఎనిమిదో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని పండితులు రెడ్డి సురేష్ శర్మ పర్యవేక్షణలో బుల్లిస్వామిరెడ్డి కుటుంబ సభ్యులు భక్తులచే ఎవరికి సంబంధించిన వారి జన్మ నక్షత్రాలకు చెందిన వృక్షాల వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. MANDAPETA మండలం అర్తమూరు గ్రామానికి చెందిన S B S R charitable trust chairman Satti Bulliswamireddy ఎంతో పవిత్రమైన జీయర్ స్వామీజీల జన్మస్థలమైన తమ అర్తమూరు గ్రామంలో పండితులు రెడ్డి సురేష్ శర్మ సూచన మేరకు గ్రామస్తులకు భక్తులకు మేలు జరిగేలా సప్తర్షి నవగ్రహ వనరామం ఏర్పాటు చేస్తే మంచిదని బుల్లిస్వామిరెడ్డికి చెప్పడంతో వెంటనే ఆయన వ్యయ ప్రయాసాలకు వెనకాడకుండా ఎనిమిది సంవత్సరాల క్రితం తన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం అర్తమూరు గ్రామంలో శ్రీ సత్య లక్ష్మణ సప్తర్షి నవగ్రహ నక్షత్ర వనారామానికి శ్రీకారం చుట్టారు. పండితులు సురేష్ శర్మ ఆధ్వర్యంలో గత ఎనిమిది సంవత్సరాలుగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో పాటు అర్తమూరు పరిసర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులచే గత ఎనిమిది సంవత్సరాలుగా కనుల పండుగ నక్షత్ర వనారామం నిర్వహిస్తున్నారు. ఎనిమిదో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఈ రోజు పండితులు రెడ్డి సురేష్ శర్మ వేద మంత్రోచ్చారణతో S B S R trust chairman Satti Bulliswamireddy సతీమణి అలాగే కుమారులు వీరరాఘవరెడ్డి, లక్ష్మణరెడ్డి, కోడళ్లు, మనవలు, సోదరులు రామకృష్ణారెడ్డి, సత్యనారాయణ రెడ్డి, వియంకులు పడాల సుబ్బారెడ్డి, పడాల రామకృష్ణారెడ్డి వారి కుటుంబ సభ్యులు భక్తులచే సురేష్ శర్మ ముందుగా హోమం నిర్వహించారు. అనంతరం సప్తర్షులకు ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత ఇరవై ఏడు నక్షత్రాలకు ఎవరి నక్షత్రాలకు సంబంధించిన వారి వృక్షాల వద్ద పూజలు చేయించారు. ఈ సందర్భంగా పండితులు సురేష్ శర్మ మాట్లాడుతూ అర్తమూరు గ్రామంతో పాటు లోక సుభిక్షం కోసం ప్రతి వారికి వారి జన్మ నక్షత్రాలకు సంబంధించిన జన్మ నక్షత్ర దోషాలు పోయేందుకు ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించి వృక్షాలను ఒకే ప్రాంతంలో నాటి వాటిని గత ఎనిమిది సంవత్సరం ఎంతో శ్రద్ధతో పరిరక్షిస్తూ గత ఎనిమిది సంవత్సరాలుగా శ్రీ సత్యలక్ష్మణ సప్తర్షి నవగ్రహ వనారామం నిర్వహిస్తున్న ఎంతో మంది ఘనంగా నిర్వహిస్తున్న ఆధ్యాత్మికవేత్త S B S R charitable trust chairman Satti Bulliswamireddy కుటుంబ సభ్యులు భక్తుల సౌకర్యార్థం ఎంతో పుణ్యభూమి అయిన అర్తమూరు గ్రామంలో ఎటువంటి దైవ కార్యం చేయడం ఆయనకే సాధ్యమన్నారు. ఒకే చోట ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించిన వృక్షాలు మన భారతదేశంలో ఎటువంటి నక్షత్ర వనారామం మరెక్కడా లేదన్నారు. ఇటువంటి నక్షత్ర వనారామంలో భక్తి శ్రద్ధలతో పూజలు చేయడం వల్ల భక్తులకు ఎంతో మంచి జరుగుతుంది.
వృక్షదేవతాయే నమో నమః. అర్తమూరు గ్రామం చాలా పవిత్రమైన గ్రామం. ఈ గ్రామంలో ఎంతోమంది మహనీయులు, వేద పండితులు ఇక్కడ జన్మించిన వారు ఉన్నారు. ఈ గ్రామంలో ప్రసిద్ధమైన వెంకటేశ్వర స్వామి ఆలయాలు, ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. ఈ పుణ్యభూమిలో ఇక్కడ దేవతా వృక్షాలు నాటాలని ఒక చక్కటి సంకల్పం కలిగింది. ఆ సమయంలో బులిస్వామిరెడ్డి గారిని కలవడం, వారితో ఏమండి పుట్టినరోజు ప్రతివాళ్ళు చేసుకుంటారు, షష్ఠి పూర్తులు ప్రతివాళ్ళు చేస్తూ ఉంటారు, ప్రతి గ్రామంలో ఒక దేవాలయం నిర్మిస్తూ ఉంటారు, కానీ వృక్షాలకు ప్రత్యేకమైన ఆలయాలు కానీ ఒక ప్రాంగణం కానీ మనకు లేదంటే ఆయన ఒక్కటే మాట అన్నారు, ఏమండి ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, మీరు పూర్తిగా నిలబెడతానంటే నేను దానికి ఖర్చు ఎంత వెయ్యి ప్రయాసాలకైనా చేసి ఆ కార్యక్రమం చేద్దాం అనుకుంటే అది ఒకరోజు చేయాలా ఎన్ని రోజులు చేయాలని ఆలోచించుకుని ఆ నక్షత్రం ఉన్నప్పుడు ఆ వృక్షాన్ని నాటాలి అంటే అశ్వనీ నక్షత్రం ఉండనప్పుడు అడ్డసరం అనే మొక్కను నాటాలి. వజ్యము దుర్ముహూర్తం లేకుండా ఇలా చూసుకొని ఆ కార్యక్రమం చేయాలి. ఇది ఉభయ రాష్ట్రాల దేశంలో కూడా ఎక్కడా ఇంత శాస్త్ర ప్రకారంగా చేసింది ఎక్కడా లేకుండా ఉండాలి అనే భావనతో అన్నీ ఆలోచించి అనేక గ్రంథాలు పరిశోధించి ఒక ప్రమాణంగా చేయాలి అని ఒక ఆలోచన కలిగింది. అయితే ఈ గ్రామంలో అంతకుముందే పెద్ద జీయర్ స్వామి గారు జన్మించిన స్థలము, ఇక్కడ నూట ఎనిమిది రామకోటి స్తూపాల్లో ఒక స్తూపం ఉన్న పవిత్రమైన స్థలం ఇది. కాబట్టి ఎంతో మంది మహనీయులు ఇక్కడ దర్శించిన గ్రామం కాబట్టి ముందుగా ఋషీశ్వరులు పెట్టించాలని ఈ స్థలంలో ఆడవారికి నెలసరి ఇబ్బంది కలిగినప్పుడు ఆ దోషాలు ఇంట్లో తిరుగుతూ ఉంటారు. అలాంటి దోషాల నివృత్తి కోసం సప్తఋషి వనారామాన్ని ఏర్పాటు చేసి దానికి ప్రదక్షిణ చేసి నమస్కరిస్తే ఆడవారికి ఉండే గర్భసంచిలో దోషం కానీ వారి ఇంట్లో రానప్పుడు ఇంట్లో తిరిగితే అంటే బయట ఉన్నప్పుడు ఇంట్లో కలుపుకుంటే ఆ దోషాలన్నీ నివృత్తి కోసం వృక్షారామాన్ని ఏర్పాటు చేయడము. అలాగే మనం ఎవరి నక్షత్రంలో జన్మించినా కూడా ఇరవై ఏడు నక్షత్రాల్లో మనం జన్మిస్తూ ఉంటాం. అశ్విని కానీ భరణి కానీ కృత్తికా నక్షత్రం ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఈ నక్షత్రాలకు బట్టి మనకి నవగ్రహాలు ఉంటాయి. ఈ నవగ్రహాలే మనిషిని ఆడిస్తూ ఉంటాయి. అధికారం ఇచ్చినా, ఆరోగ్యాన్ని ఇచ్చినా, ఐశ్వర్యాన్ని ఇచ్చినా, భోగభాగ్యాలు ఇచ్చిన నక్షత్రాలు కాబట్టి మనిషి యొక్క ఆయుర్దాయం నూట ఇరవై సంవత్సరాలు కాబట్టి ఈ నవగ్రహాలు సూర్యుడికి ఆరు సంవత్సరాలు, చంద్రుడికి పది సంవత్సరాలు, కుజుడికి ఏడు సంవత్సరాలు, రాహుకు పద్దెనిమిది సంవత్సరాలు, గురువుకి పదహారు సంవత్సరాలు, శనీశ్వరుడికి పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడికి పదిహేడు సంవత్సరాలు, కేతువుకి ఏడు సంవత్సరాలు, శుక్రుడికి ఇరవై సంవత్సరాలు, టోటల్గా నూట ఇరవై సంవత్సరాలు. ఈ నవగ్రహ వృక్షాలను పూజ చేయడం వల్ల ఆ మానవుడికి నూట ఇరవై సంవత్సరాలు తగ్గని ఆయుర్దాయం కలుగుతుందని మహర్షుల యొక్క వాచ. ఎందుకంటే వృక్షాయ నమః, వృక్ష దేవతాయ నమః, వృక్ష తరంగిణే నమః. మన వృక్షాన్ని పూజిస్తే ఆ వృక్షం పైనుండి ఆకుల ద్వారా గాలి మన శరీరంలో ప్రవేశించి అనారోగ్యము తొలగి దీర్ఘాయువు కలుగుతుందని మన మహర్షులు చెప్పారు. అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క జన్మ నక్షత్రంలో జన్మిస్తారు కాబట్టి ఆ నక్షత్రాలు సంబంధించిన ఆయా జాతకులందరినీ ఇక్కడ తీసుకొచ్చి సుముహూర్తకాలంలో విధి విధానంగా పూజ చేసి దాన్ని ఆ మొక్కను ఆ సుముహూర్తంలో అక్కడ ప్రతిష్ఠ చేసి తనంతరము బులుస్వామిరెడ్డి గారి దంపతులు ఒక్కొక్కరిని దంపతులను ఎన్నుకొని వారిని మాతాపితృలుగా భావించి ఆ వృక్షం రోజున సుమారు ఇరవై ఏడు మందికి ఒక్కొక్క రోజున ఇరవై ఏడు మందికి పాద పూజ చేసి మాతాపితృదేవతలుగా ఆరాధన చేసి విశేషమైన అన్నదాన కార్యక్రమాన్ని చేసి ఇరవై ఏడు రోజులు వైభవయుతంగా చేశారు. ఏదో మొక్కలు నాటేసాం ఆరుతో అయిపోయింది అనుకోకుండా ప్రతి సంవత్సరం పుష్యమాసంలో వచ్చే మార్తాండ సప్తమి రోజున ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం దేదీప్యమానంగా చేస్తూ ఉన్నాం. దీనికి ఎంతోమంది మహనీయులు, పెద్దలు, గ్రామ పెద్దలు సుదూర ప్రాంతాల నుంచి హైదరాబాదు, విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, దేవరపల్లి నుంచి అనేక గ్రామాల నుంచి, MANDAPETA, అర్తమూరు గ్రామాల నుంచి భక్తులు, స్నేహితులు అందరూ తెలుసుకుని ఈ గ్రామాల్లో వచ్చి ఆ వృక్షదేవతను పూజ చేసుకుని అందరూ ఆయు ఆరోగ్యాలతో వారింట్లో పిల్ల పాపలతో సుఖంగా ఉన్నారు. ఇక్కడ వృక్షం పూజ చేసుకున్నాము, మాకు సంతానం కలిగిందని చెప్పిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేస్తున్నాం.
జై గోవిందా, జై గోవిందా, జై గోవిందా. అర్తమూరు గ్రామం పుణ్యక్షేత్రం. ఇక్కడ మట్టిలో ఏదో మహత్వం ఉంది. ఆ మహత్తుతోటే ఈ గ్రామంలో ఇద్దరు జియ్యర్లకి జన్మ జన్మనిచ్చిన పుణ్యభూమి ఇది. ఈ పుణ్యభూమిలో పద్దెనిమిది సంవత్సరాల క్రితం శ్రీమన్నారాయణ జీయర్ గారి ఆశీర్వచనంతో, వారి శుభాశిస్సులతో ఒక సంవత్సరం పాటు మూడు వందల ముప్పై మూడు రోజులు ఈ గ్రామంలో మాలాధారణ చేసి ఏడు కొండల నామధేయాలతోటి ఒక్కొక్కరు ఏడు ఏడేసి వారాలు చొప్పున ఏడు కొండల పాటు అది పూర్తవుటలోకి మూడు వందల ముప్పై మూడో రోజున శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఇక్కడ ప్రతిష్ఠించుకున్న ధన్యభూమిది. అంతటి మహత్తు గల ఈ గ్రామంలో మరో మహోన్నతమైన కార్యక్రమం చేయాలనే తలంపుతో ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు వృక్షాలని వారి వారి జన్మ నక్షత్రాలతో ఇక్కడ ఆ నక్షత్రం జన్మస్థల జన్మ రోజైన ఆ రోజునే శ్రీమాన్ రెడ్డి సురేష్ శర్మ గారి ఆధ్వర్యంలో ఇరవై ఏడు రోజులు మాలాధారంతో ఎంతో పవిత్రంగా ఇక్కడ వనారామం నిర్మించడం అయినది. ఈ వనారామంలో సప్త ఋషులు ఏడుగురికి ఏడు ఏడు మొక్కలు, నవగ్రహాలు తొమ్మిదికి నవగ్రహ మొక్కలు, ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించి ఇరవై ఏడు ఏ ఏ నక్షత్రానికి సంబంధించి ఆ మొక్క, అలాగే వివిధ ఫలపుష్పాలు ఇక్కడికి తీసుకొచ్చి నాటడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇరవై ఏడు రోజుల పాటు నిరంతర శ్రమతో పాటు మాకంటా ఎక్కువగా మరి రెడ్డి సురేష్ శర్మ గారు అకూటంత దీక్షతోటి మరి ఈ కార్యక్రమం నిర్వర్తించి ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రతి సంవత్సరం ఒకసారి వాటికి పుట్టినరోజు జరుపుతూ జరుపుకుంటూ అలాగే ఎనిమిదవ సంవత్సరం ఇది ఎనిమిదో ఎనిమిదో వార్షికోత్సవం. మరి వారి వారు గ్రామంలో అందరూ ఏ ఏ నక్షత్రానికి సంబంధించిన వారు ఆ నక్షత్రంకి సంబంధించిన వారు అందరూ ఇక్కడ వచ్చి భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం చేసుకుంటమే కాక మా గ్రామం బయట గ్రామాలు పండితులు ఏనా దోష నివారణార్థం ఈ చెట్ల దగ్గరకు వచ్చే కార్యక్రమాలు జరుపుకుంటున్న జరుపుకుంటకు అనుకూలంగా ఇక్కడ తీర్చిదిద్దడం అయింది. ఈ ఈ సభ ఈ సందర్భంగా మరి సురేష్ శర్మ గారిని మాత్రం ఇక్కడ మనం మర్చిపోనాక లేదు. ఆయన మేము ఆయన ఈ కార్యక్రమం ఇంతటి దిగ్విజయంగా దేశంలోనే ఎక్కడ ఎవరు చేయని విధంగా ఈ కార్యక్రమం నడిపించారు. దీనికి సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటాం. జై గోవిందా, జై గోవిందా, జై గోవిందా. అర్తమూరు గ్రామం పుణ్యక్షేత్రం. ఇక్కడ మట్టిలో ఏదో మహత్వం ఉంది. ఆ మహత్తుతోటే ఈ గ్రామంలో ఇద్దరు జియ్యర్లకి జన్మ జన్మనిచ్చిన పుణ్యభూమి ఇది. ఈ పుణ్యభూమిలో పద్దెనిమిది సంవత్సరాల క్రితం శ్రీమన్నారాయణ జీయర్ గారి ఆశీర్వచనంతో వారి శుభాశిస్సులతో ఒక సంవత్సరం పాటు మూడు వందల ముప్పై మూడు రోజులు ఈ గ్రామంలో మాలాధారణ చేసి ఏడు కొండల నామధేయాలతోటి ఒక్కొక్కరు ఏడు ఏడేసి వారాలు చొప్పున ఏడు కొండల పాటు పూర్తవుటలోకి మూడు వందల ముప్పై మూడో రోజున శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఇక్కడ ప్రతిష్ఠించుకున్న ధన్యభూమిది. అంతటి మహత్తు గల ఈ గ్రామంలో మరో మహోన్నతమైన కార్యక్రమం చేయాలనే తలంపుతో ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు వృక్షాలని వారి వారి జన్మ నక్షత్రాలతో ఇక్కడ ఆ నక్షత్రం జన్మస్థల జన్మ రోజైన ఆ రోజునే శ్రీమాన్ రెడ్డి సురేష్ శర్మ గారి ఆధ్వర్యంలో ఇరవై ఏడు రోజులు మాలాధారంతో ఎంతో పవిత్రంగా ఇక్కడ వనారామం నిర్మించడం అయినది. ఈ వనారామంలో సప్త ఋషులు ఏడుగురికి ఏడు ఏడు మొక్కలు, నవగ్రహాలు తొమ్మిదికి నవగ్రహ మొక్కలు, ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించి ఇరవై ఏడు ఏ ఏ నక్షత్రానికి సంబంధించి ఆ మొక్క, అలాగే వివిధ ఫల పుష్పాలు ఇక్కడికి తీసుకొచ్చి నాటడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇరవై ఏడు రోజుల పాటు నిరంతర శ్రమతో పాటు మాకంటా ఎక్కువగా మరి రెడ్డి సురేష్ శర్మ గారు అకుటుంబ దీక్షతోటి మరి ఈ కార్యక్రమం నిర్వర్తించి ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రతి సంవత్సరం ఒకసారి వాటికి పుట్టినరోజు జరుపుతూ జరుపుకుంటూ అలాగే ఎనిమిదో సంవత్సరం ఇది ఎనిమిదో ఎనిమిదో వార్షికోత్సవం. మరి వారి వారు గ్రామంలో అందరూ ఏ ఏ నక్షత్రానికి సంబంధించిన వారు ఆ నక్షత్రంకి సంబంధించిన వారు అందరూ ఇక్కడ వచ్చి భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం చేసుకుంటమే కాక మా గ్రామం బయట గ్రామాలు పండితులు ఏనా దోష నివారణార్థం ఈ చెట్ల దగ్గరకు వచ్చే కార్యక్రమాలు జరుపుకుంటున్న జరుపుకుంటకు అనుకూలంగా ఇక్కడ తీర్చిదిద్దడం అయింది. ఈ ఈ సభ ఈ సందర్భంగా మరి సురేష్ శర్మ గారిని మాత్రం ఇక్కడ మనం మర్చిపోనాక లేదు. ఆయన మేము ఆయన ఈ కార్యక్రమం అంతటి దిగ్విజయంగా దేశంలోనే ఎక్కడ ఎవరు చేయని విధంగా ఈ కార్యక్రమం నడిపించారు. దీనికి సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
ఈరోజు ఈ అర్తమూరు గ్రామంలో సుమారు ఇవాళ ఎనిమిదవ వార్షికోత్సవం వృక్షారామానికి జరుపుకోవడం జరుగుతుంది. ఇది స్థాపించి ఎనిమిది సంవత్సరాలు మన సత్యబుల్లిస్వామిరెడ్డి గారు ఆధ్వర్యంలో మన సురేష్ శర్మ గారు ఆశీస్సులతో ఇక్కడ ఆశీస్సులతో ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా సురేష్ శర్మ గారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం మరి దీ దివ్య దివ్య దీప్యమానం. ఎందుకంటే ఈ భారతదేశంలో ఇటువంటి వృక్షారామాలు ఎన్నో చోట్ల ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇంత దేదీప్యమానంగా ఎక్కడా కూడా ప్రతి సంవత్సరం ఇంత బాగా జరిగేది ఎక్కడా కూడా లేదు. ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఏదో మొక్కలు నాటాం, పూజ చేసామని అనిపించుకోవడం తప్ప ఇంత క్లియర్గా ఎక్కడా కూడా జరిగింది నాకైతే తెలిసింది లేదు. మరి ఈ యొక్క కార్యక్రమం, ఈ బుల్లిస్వామిరెడ్డి గారి కార్యక్రమం మరి మన ఆయన ఒక్కడికే కాకుండా ఈ యొక్క నక్షత్రాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఇక్కడ పూజలు చేసుకుని వారి యొక్క కోరికలు కోరుకుంటే తీరుతున్నాయని చెప్పి మన సురేష్ శర్మ గారు కూడా చెప్పడం జరిగింది. మరి అవన్నీ కూడా వాస్తవం అని చెప్పి మేము కూడా నమ్మటం జరుగుతుంది. మరి అందుకని ఈ ఎనిమిది సంవత్సరాలే కాకుండా ఈ జీవితకాలం ఇటువంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా జరిపించాలని చెప్పి సురేష్ శర్మ గారిని కోరుకుంటూ మరి ఆయన ఆయన ఆశీస్సుల్లో బుల్లిస్వామిరెడ్డి గారు కొనసాగించాలని చెప్పి మరి ఒకసారి ఆయన్ని కూడా మేము కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియపరచుకుంటున్నాను.
సత్యలక్ష్మణ దేవతా వృక్షారామం ఆధ్వర్యంలో ఎనిమిదవ వార్షికోత్సవం సప్తర్షి నవగ్రహ వృక్షారామానికి విచ్చేసిన యాభై మందికి ముందుగా పండగ శుభాకాంక్షలతో పాటు ఎనిమిదవ వార్షిక శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ మరి చాలా చక్కటి కార్యక్రమం చేతంటే సురేష్ గారు అలాగే ఈ ట్రస్ట్ చైర్మన్ బుల్లిస్వామిరెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆరోగ్యమే మహాభాగ్యం. అది ఆధ్యాత్మికం కానివ్వండి, లేకపోతే ఇంకో సాంఘికం కానివ్వండి, ఇందులో ఆరోగ్యం ఇమిడి ఉందని చెప్పని మన శర్మ గారు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా భక్తి శ్రద్ధలతో మరి ఈరోజు పండగ నాలుగో దినం ఊర్లో కూడా ఆ గొల్లాలమ్మ తల్లి పండగ సందర్భంగా ఊరంతా కూడా ఆనందంగా ఆ పండగ జరుపుకునే రోజు అయినప్పటికీ కూడా వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాల కోసం, అలాగే ఆరోగ్యం ద్వారా ఐశ్వర్యం కోసం మరి ఈ పూజలో చాలామంది ప్రముఖులు అలాగే గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది. తప్పనిసరిగా మరి ఇటువంటి కార్యక్రమాలు బుల్లిస్వామిరెడ్డి గారు మరి మా అన్నయ్య అయినప్పటికీ ఒకటితో కాదు, ఆయన హోమియో తలపెట్టారు నూట అరవయో క్యాంప్. అలాగే ఇది ఎనిమిదో సంవత్సరం. శర్మ గారు చెప్తూ అన్నారు, ఇలాంటి చాలా చోట్ల ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కానీ రాష్ట్రవ్యాప్తంగా కానీ ఇంత ఒక పద్ధతిలో, అంటే చాలా పద్ధతులు ఉంటాయి కాబట్టి సరైన పద్ధతిలో సరైన రీతిలో ఆయన కాబట్టి చేయగలుగుతున్నారు అన్నారు. కానీ ఆయన కూడా చేయించడం కూడా మా అదృష్టంగా భావిస్తూ మరి స్వాములు వీరస్వామి గారితో పాటు బులిస్వామి, ఆ స్వామికి ఆ పేరులోనే మరి ఇదేమన్నా ఉందేమో ఆయన చెప్పాలి. మరి తప్పనిసరిగా ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా దిగ్విజయంగా జరగాలి. అలాగే మా అనంతరం కూడా ఇది వంద సంవత్సరాలు, ఎనిమిదో సంవత్సరం వార్షికోత్సవం, ఇది వంద సంవత్సరాల వార్షికం కూడా జరుపుకునే దిశగా ఈ కార్యక్రమాలు జరుపుకోవాలని చెప్పని ఈ చుట్టుపక్కల ప్రజలందరినీ కూడా కోరుకుంటూ, అలాగే భగవంతుడి ఆశీస్సులు మా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉండాలని చెప్పి సర్వదేవతల దీవించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం మరింత ఉత్సాహంగా ఉత్తేజంగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా మనసారా కోరుకుంటూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.